Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మీరు అపార్ట్మెంట్లలో 3 BHK కానివ్వండి, 4 BHK కానివ్వండి తీసుకుందాం అనుకుంటున్నారా? అండ్ చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. సింగిల్గా తీసుకుంటే బెస్టా, లేదంటే అపార్ట్మెంట్లలో తీసుకుంటే బెస్టా, సో ప్రైజెస్ ఎలా ఉంటాయి అనే డౌట్స్ అయితే ఉంటాయి. సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు Real Estate expert Ravi Prakash గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్ గారు.
సార్, ఈ అపార్ట్మెంట్స్ అనేవి దాదాపు అంటే ఇప్పుడు వస్తున్న అపార్ట్మెంట్స్ అయితే 50 ఫ్లోర్స్, 60 ఫ్లోర్స్, 70 ఫ్లోర్స్ కూడా సో ఇలా ఉంటూ ఉన్నాయి.
యా.
సో ఇది మరి అందులో అపార్ట్మెంట్లలో మనము కొనుగోలు చేయడం బాగుంటుందా ఫ్యూచర్లో? సో ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, లేదంటే ఇండిపెండెంట్గా తీసుకుంటే బెస్ట్ అంటారా?
యా అండి, హై రైజ్ టవర్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా అంటే ఎస్, లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అండి. ఇది మనకు కొత్త కల్చర్. సో ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడిప్పుడే అర్థమవుతూ ఉన్నాయి. సోషల్ లైఫ్ ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో సోషల్ లైఫ్ ఉందని మెయిన్గా ఎక్స్పోజ్ చేసేది అది. బట్ ఎంతవరకు సోషల్ లైఫ్ ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. ఎస్, సమ్ కమ్యూనిటీస్లో మంచి అట్మాస్ఫియర్ ఉంది, బట్ మోస్ట్ ఆఫ్ the కమ్యూనిటీస్లో social life లేదు. ఇది ఏమవుతుందంటే ఎల్డర్స్కి, కిడ్స్కి వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది, నెగిటివ్ ఇంపాక్ట్. అలాగే ఈ ఎమ్యూనిటీస్, వాస్తవంగా అక్కడ ఇచ్చే ఎమ్యూనిటీస్కి ఇక్కడ ఉన్న డెన్సిటీ ఆఫ్ పాపులేషన్కి ఎలాంటి కోపప్ ఉండదు. సో అందరూ నిజంగా ఎమ్యూనిటీస్ స్టార్ట్ చేస్తాం, యూజ్ చేయటం మొదలు పెడితే అవి ఎందుకు పనికిరావు. ఇది ఒక మేజర్ ప్రాబ్లం. అలాగే ఇప్పుడు హై రైజ్ టవర్స్లో ముఖ్యంగా వస్తుంది ఏంటంటే ఈ వాటర్ లీకేజ్, ప్లంబింగ్ ఇలాంటివన్నీ. దీన్ని వదిలేస్తే ఈ హై రైజ్ టవర్స్ వల్ల, హై రైజ్ అంటే ఏంటంటే మోర్ కాంక్రీట్, మోర్ కాంక్రీట్ అంటే అగైన్ మోర్ హీట్.
అవును.
ఆ గేటెడ్ కమ్యూనిటీలోనే కాకుండా ఆ సరౌండింగ్ అట్మాస్ఫియర్ అంతా ఈ కాంక్రీట్ టవర్స్ వల్ల డిస్టర్బ్ అవుతూ ఉంది. సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద too much pressure, drainage system మీద టూ మచ్ ప్రెషర్, సివేజ్ మీద too much pressure. So master plan works complete అయిన తర్వాత రావాల్సిన హై రైజ్ టవర్స్ ముందుగానే వస్తున్నాయి, మాస్టర్ ప్లాన్ వర్క్స్ కంప్లీట్ కాకుండా. ఇది చాలా అంటే చాలా సిటీ మీద ఓవర్ బర్డన్. అలాగే దానిలో నివసించే రెసిడెంట్స్ మీద కూడా ఓవర్ బర్డనే. అంత వర్తా కాదా? 1.5, 2 క్రోర్స్.
అవును.
ఇప్పుడు ఒక స్ట్రక్చర్కి వాల్యూ పెరగదు, కింద ఉన్న ల్యాండ్కి ఆర్ఓఐ ఉంటుంది. సో హై రైజ్ టవర్స్లో ఆర్ఓఐ చాలా తక్కువ ఉంటుంది. Yes, it has its advantages, నేను కాదంటలేదు. బట్ ఓవరాల్గా చూసుకుంటే, ఓవరాల్ వెల్ఫేర్ చూసుకుంటే not suggestable అండి హై రైజ్ అనేది.
సార్, రీసెంట్గా మనం బ్యాంకాక్లో చూసుకున్నట్లయితే కనుక ఈ భూకంపం అనేది వచ్చి చాలా బిల్డింగ్స్ కూలిపోవడం జరిగినాయి, చాలా బిల్డింగ్స్ క్రాక్ వచ్చడం జరిగినాయి. సో అలాంటిది మళ్ళీ మన హైదరాబాద్లో కనుక వస్తే సో ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ పరిస్థితి ఏంటంటే, అలాంటి అపార్ట్మెంట్స్ పరిస్థితి ఏంటి? సో సేమ్ అదే సిచ్యువేషన్ ఇక్కడ కూడా రావచ్చా?
మేబీ అండి. అయితే ఇప్పుడు బిల్డర్స్ చెప్పేది ఏంటంటే ఆ స్ట్రక్చర్స్ అన్నీ కూడా ఎర్త్క్వేక్ని రెసిస్ట్ చేయగల క్యాపబిలిటీస్ ఉన్నాయని వాళ్ళు చెప్తారు. బట్ ప్రాక్టికల్గా అయితే మనం ఇప్పుడు చూడలేదు. అలాగే మన ప్రాంతం ఎర్త్క్వేక్స్ తక్కువ, ఛాన్సెస్ are less కదా, మన డెక్కన్ పీఠభూమి. సో వస్తే ఎలా ఉంటుంది అనేది వస్తేనే తెలుస్తుంది. But it creates lot of damage. అలాగే ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినా ఆ ఫైర్ యాక్సిడెంట్స్ని ప్రివెంట్ చేసే ఎక్విప్మెంట్ మన తెలంగాణ దగ్గర అయితే లేదు, తెలంగాణ ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గర లేదు. సో ఏదన్నా యాక్సిడెంటల్గా జరిగితే it's a big problem.
So హైదరాబాద్లో అపార్ట్మెంట్లలో ఒక ఫ్లాట్ తీసుకోవాలి అని అంటే ఎలాంటి ప్లేసెస్లో తీసుకుంటే బెస్ట్ అంటారు? అదేవిధంగా ఎన్ని అపార్ట్మెంట్స్ వరకు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎలాంటి లొకేషన్ అంటే జనరల్గా ఎప్పుడైనా వర్క్ ప్లేస్కి నియర్ తీసుకుంటే ఈ ట్రాఫిక్ కంజెషన్, ఈ పొల్యూషన్ నుంచి తప్పించుకోవచ్చు. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ దాన్ని బేస్ చేసుకుని తీసుకోవాలి. ఇన్ కేస్ ఆర్ఓఐ మీ ప్రయారిటీ అయితే ఆ లొకేషన్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ 2నో 1నో 19నో లేకపోతే రాజేంద్ర నగరో ఇలాంటి మైక్రో మార్కెట్స్ ఉన్నాయి.
అంటే అపార్ట్మెంట్స్ మనకి 50 ఫ్లోర్స్, 60 ఫ్లోర్స్ కూడా ఉన్నాయి.
యా,
అదేవిధంగా 10, 20 ఫ్లోర్స్ కూడా ఉంటాయి.
ఏది సజెస్టబుల్ అంటారు? ఎస్ అంటే హైదరాబాద్కున్న బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే మ్యాసివ్ ల్యాండ్ బ్యాంక్. టోటల్ ఇండియాలోనే మన government biggest land banker. So మనం ఎక్స్పాండ్ అవ్వాలి. అంత అవకాశం ఉన్నప్పుడు ఎందుకు 60 ఫ్లోర్స్ 70 ఫ్లోర్స్కి మనం వెళ్తూ ఉన్నాము? దాని రిలేటెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మన దగ్గర లేదు కదా. అలా అని చెప్పి ప్రైజెస్ ఏమన్నా తగ్గుతున్నాయి అంటే ప్రైజెస్ స్కై రాకెట్ అవుతూ ఉన్నాయి. మనం టాప్ 3-4 మార్కెట్స్తో పోటీ పడుతూ ఉన్నాం ప్రైజెస్ విషయంలో.
అవును.
So there should be an end to this madness అండి. ఆగి తీరాలి, లేకపోతే ఇంకొక బెంగళూరు మన హైదరాబాద్ అవుతుంది. We are heading towards that only.
అవును.
మీరు ఇప్పుడు ఉప్పల్ నుంచి 1 అవర్లో వచ్చారు, 5 ఇయర్స్ తర్వాత 2 అవర్స్ పడుతుంది. So somebody should come forward.
So అంటే ఒక 20, 30 ఫ్లోర్స్ ఉంటే బాగుంటుంది. మరీ 50, 60 ఫ్లోర్స్ వరకు వెళ్ళొద్దని చెప్తున్నారు అంతే.
ఎస్, మనకు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అంటున్నాను.
యా. అండ్ సార్ మనకి ఈ రోజుల్లో హైదరాబాద్లో 50 లక్షల్లో, 60 లక్షల్లో 2 BHK కానివ్వండి, 3 BHK కానివ్వండి వస్తున్నాయా? వస్తే ఎలాంటి ప్లేసెస్లో వస్తున్నాయి?
ఎస్ అండి, 50 lakhs 60 lakhsలో దొరుకుతున్నాయి. ఎక్కడ స్టాండ్ అలోన్లో దొరుకుతాయి మీకు. ఎలాంటి ప్లేసెస్ అంటే మీరు వెస్ట్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ని పక్కన పెట్టండి. ఈ బడ్జెట్ అయితే మూవ్ టువర్డ్స్ ముంబై హైవే, లేదంటే రాజేంద్ర నగర్ తర్వాత శంషాబాద్ వైపు, తుక్కుగూడ వైపు వెళ్తే మీకు 50-60 ల్యాక్స్లోనే మంచి లొకేషన్లోనే ఫ్లాట్ దొరుకుతుంది. ఇప్పుడు ఇస్నాపూర్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ ఉన్నాయి. పటాన్చెరు, ఇస్నాపూర్, ఈవెన్ అప్ టు సంగారెడ్డి వరకు పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఈవెన్ గేటెడ్ కమ్యూనిటీస్లో కూడా అవి mid rise towers, below mid rise towers, వాటిల్లో మీకు 50-60 ల్యాక్స్లో మీరు ఒక ఫ్లాట్ ఎక్వైర్ చేయొచ్చు. దానికి రిక్వైర్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అవుతూ ఉంది ఏరియా. సో IT shadow areas నుంచి కొంచెం దూరంగా వెళ్ళాలి.
సార్, ఈ మధ్యకాలంలో కూకట్పల్లి, కేపీహెచ్పి, గచ్చిబౌలి ఈ సరౌండింగ్స్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి సార్?
కూకట్పల్లి ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా ఎస్ఎఫ్టీ వచ్చి మినిమం 7,000 to 8,000 అయిపోయిందండి. ఈవెన్ 9, 10 కూడా ఉంది. Depends on builder, depends on location, depends on amenities. So 7,000 నుంచి 9, ఈవెన్ 10,000 కూడా ఉంది.
అండ్ ఈ మధ్యకాలంలో హెచ్ఎండిఏ, బగాయత్ ఇలాంటివి చాలా పడుతూ ఉన్నాయి. ఇందులో చాలా అపార్ట్మెంట్స్ అంటే చాలా ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి సో అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి? అండ్ ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా అక్కడ తీసుకుంటే?
అంటే మీరు అనేది హెచ్ఎండిఎల్ గవర్నమెంట్ HMDA layouts.
అవును. అవును.
No అండి, వాటిల్లో ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే గవర్నమెంట్ it self ఆ లేఅవుట్ని క్రియేట్ చేస్తుంది కదా. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా వాళ్ళే డెవలప్ చేస్తారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారు. 100 ఫీట్ రోడ్స్ ఇస్తూ ఉన్నారు.
అవును.
సో నో ఇష్యూస్ అండి. Proper kind of drainage, everything is properly organized. So అలాంటి లేఅవుట్స్లో ఇప్పుడు మనం హై రైజ్ టవర్లో ఎక్కడో 50th ఫ్లోర్లో కొనే కన్నా ఒక 150 square yards land acquire చేసుకొని అక్కడ మీ ఇండిపెండెంట్ హౌస్ పర్చేజ్ చేసుకోవచ్చు. అది కూడా social living, it's not a small thing కదా. 100 acres gated community, అక్కడ కూడా సోషల్ లివింగ్ ఉంటుంది.
అవును.
ఇది బెటర్ ఆప్షన్ అవుతుందేమో అని అందరూ ఒకసారి ఆలోచించాలి దీని గురించి.
Thank you sir.
Prashanth గారు, thank you.